ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఈ నెల 25, 26వ తేదీలలో భారత రాజ్యాంగ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆంధ్ర మాల మహానాడు రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు సిద్ధాంతపు కొండబాబు తెలిపారు. ఈ సందర్భంగా సోమవారం కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆంధ్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణను రద్దు చేయాలని నినాదాలు చేశారు. అనంతరం సిద్ధాంతపు కొండబాబు మీడియాతో మాట్లాడుతూ తమ జాతీయ అధ్యక్షులు అద్దంకి దయాకర్ ఆధ్వర్యంలో ఢిల్లీలో నిరసన కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
అదేవిధంగా నా పేరు సిద్ధాంతల కొండబాబు, ఆంధ్ర మాల మహానాడు రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు కార్యక్రమం ఏంటనగా భారత రాజ్యాంగ హక్కుల సాధన సమితి కార్యక్రమము మా జాతీయ అధ్యక్షులైనటువంటి అద్దంకి దయాకర్ గారి నేతృత్వంలోని ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద 25, 26 తారీఖులను అక్కడ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎస్సీల వర్గీకరణను దాన్ని వ్యతిరేకిస్తూ అక్కడ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీని మీద కొన్ని డిమాండ్లు ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, ఏంటంటే ఆ డిమాండ్లు శాస్త్రీయంగాను ప్రశ్నలు, శాస్త్రీయంగాను లెక్కలు లేకుండాను చేసినటువంటి ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో దాన్ని జీవో నెంబర్ 99, జీవో నెంబర్ 29 రద్దు చేయాలని, అదేవిధంగాను ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ప్రైవేటీకరణ ఏదైతే ఉన్నదో దాన్ని పూర్తిగా రద్దు చేసే విధంగాను ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దొంగ ప్రభుత్వాలు, ఈ బూటక ప్రభుత్వాలని తిప్పికొట్టే విధంగాను జంతర్ మంతర్ వద్ద కార్యక్రమం చేపట్టడం జరిగింది. కావున యావన మంది ఈ ఢిల్లీ యొక్క కార్యక్రమానికి వస్తారని చెప్పి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా నా హృదయ
మరి భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవమైన నవంబర్ 26వ తారీఖున మరి జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కాన్స్టిట్యూషనల్ రైట్స్ పైన చేయడం జరుగుతూ ఉంది. అసలు కాన్స్టిట్యూషనల్ రైట్స్ వైలేషన్ అవుతూ ఉన్నాయి. రాజ్యాంగ హక్కులు మరి పరిరక్షించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. భారత రాజ్యాంగంలో అత్యున్నతమైన ప్రమాణాలు కలిగినటువంటి మరి ఆర్టికల్ 21 కూడా ఈరోజు దేశంలో మరి అమలు కావట్లేదు. ప్రాథమిక హక్కులు కానీ ప్రాథమిక విధులను కానీ మరి పాలకులు పక్కన పెట్టారు. భవిష్యత్తులో భారత రాజ్యాంగాన్ని కూడా మార్చే ప్రమాదం ఉంది కనుక భారత రాజ్యాంగ హక్కులని దాంతోపాటు భారత రాజ్యాంగాన్ని కూడా కాపాడుకునే ప్రధానమైన అజెండాతో మరి జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టారు. ఈ